శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. నీ వాత్సల్యం, నీ బాహుల్యం, నీ కృప కనికరము చూపించుము. నీ వాత్సల్యం, నీ బాహుల్యం, నీ కృప కనికరము చూపించుము. పాపము చేశాను, దోషినయున్నాను, పాపము చేశాను, దోషినయున్నాను, తెలిసి ఉన్నవి నా పాపములే, తెలిసి ఉన్నవి నా అతిక్రమమే, తెలిసి ఉన్నవి నా పాపములే, తెలిసి ఉన్నవి నా అతిక్రమమే. నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయ్యా, నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయ్యా. శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. నాలోనా నాలోనా పాడదాం, నాలోనా నాలోనా.
అయ్యా ప్రభా, మా మధ్యన ఇంకా ఒక్క రోజు సమయం ఉందయ్యా. ప్రభు చెబుతున్నాడమ్మా, ఇంకా ఎవరైతే నీ హృదయాన్ని కఠినపరుచుకున్నావో పూర్తిగా నువ్వు సరెండర్ అయిపో. ఒక ప్రకాశవంతమైన వెలుగుతో నేను మాట్లాడుతున్నానమ్మా. ఒక ప్రకాశవంతమైన వెలుగు నా మధ్యన చూస్తున్నాను. ఆ వెలుగులోంచి శబ్దం ఈ మాట నీకు వస్తుంది. ప్రభు చెప్తున్న మాట, నూతన సంవత్సరంలో నీ జీవితంలో శుభమే చూడబోతున్నావు, మంచే చూడబోతున్నావు, అద్భుతమే చూడబోతున్నావు, ఆరోగ్యమే చూడబోతున్నావు, సమాధానమే వినబోతున్నావు, నెమ్మదే రాబోతుంది. నా కార్యం చూడబోతున్నావు అంటున్నాడు ఆయన. నా కార్యం చూడబోతున్నావు, నా మహిమ దిగబోతుంది, నా కృప దిగబోతుంది. ప్రభు చెప్తున్న మాట పూర్తిగా నా సన్నిధిలో. Thank you Lord. 50% మాత్రమే కొన్న వాళ్ళు ఒప్పుకున్నారంటున్నాడు ఆయన. 50% మాత్రమే.
50% నా కుమారుని హస్తం కాదు, నా హస్తం పడిన 50% మాత్రమే ఇంకా నువ్వు ఒప్పుకున్నావు. ప్రభు చెప్తున్నాడు, 100కి 100% నువ్వు ఒప్పుకో. నూతన సంవత్సరంలో నా మహిమను చూడబోతున్నావు, నా మహిమను చూడబోతున్నావు.